శ్రీ మహాసరస్వతీదేవి అమ్మవారి మెండైన దీవెనల కోసం విద్యార్జిత చిరంజీవులంతా ఆ తల్లిని చేరి కొలిచే శుభతిథి శ్రీ పంచమి. మాఘమాసంలో శుద్ధ పంచమినే శ్రీ పంచమిగా భక్తులు భావిస్తారు, ఆచరిస్తారు. ఈ తిథి రోజున అమ్మవారి జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. దీంతో శ్రీ పంచమి తిథి రోజున జ్ఞానమూర్తి శ్రీ సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాలను నైవేద్యాలుగా సమర్పించి సకల విద్యల నొసగమని భక్తిపూర్వకంగా వేడుకుంటారు. వేదమూర్తి గాయత్రీదేవి ఐదు రూపాలలో సరస్వతీదేవి రూపం ఒకటని భక్తుల నమ్మిక. విద్యాధి దేవతగా అమ్మవారు అలరారుతున్నారు. అందుకే జ్ఞానప్రాప్తి, విద్యాప్రాప్తి కోసం అనేక మంది శ్రీ సరస్వతి అమ్మవారిని శ్రీ పంచమి రోజున శక్తిమేర కొలిచి భక్తిపూర్వకంగా ఆరాధిస్తూ ఉంటారు.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. సరిగమ స్వరధుని సారవరూధిని సామ సునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సరసవచోఘ్రిణి సారసలోచని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వై.
గత ఇరవై సంవత్సరాల నుంచి మన దేవాలయంలో శ్రీ పంచమి వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నామండి. మన ఏలూరులో ఉన్న గ్రామంలో ఉన్న అంచ ప్రాథమికమైన కొన్ని స్కూళ్ళు వచ్చేసి భవిష్య స్కూల్ అని, లేదా వేరే స్కూల్ అని, దీప్తి స్కూల్ అని, శ్రీ సుముఖ్ అని, భాష్యం అని, అలాగే చైతన్య స్కూల్ అని, వివిధ స్కూల్ నుంచి పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఉపాధ్యాయులు మన దేవాలయానికి వచ్చేసి అమ్మవారిని అత్యంత వైభవంగా సరస్వతీదేవి అమ్మవారిని అలంకారం చేశామండి. కాబట్టి ఈ ఉదయం నుంచి రాత్రి దాకా మనకి జరుగుతూనే ఉంటాయండి కార్యక్రమాలు. ప్రతి ఒక్కరికి కూడా పరీక్ష టైంలో వాళ్ళకి దేవాలయానికి వచ్చి చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు. అందుకని మన దేవాలయంలోనే పరీక్ష అట్ట, పుస్తకము, ఎరేజరు, షార్పర్లు, పెన్ను, పెన్సిళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహంగా ఉండేట్టుగా పూజ చేస్తూ పంపిస్తున్నామండి. ఇది ఎంతో గత ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. అలాగే రేపు రథసప్తమి మా భక్తులందరి చేత పాలు పొంగించడం, సూర్య నమస్కారాలు చేయించడం, కాబట్టి ఆదిత్య వ్రతం చేయించడం, తర్వాత తదుపరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం కోసం సూర్య యంత్రం ఇస్తున్నామండి.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పాత బస్టాండ్ దగ్గర వేంచేసి ఉన్నటువంటి పాండురంగస్వామి ఆలయమునందు శ్రీపంచమి పర్వదిన సందర్భంగా సమస్త భక్తజన సహాయముతో, అదేవిధంగా ఎండోమెంటు మొదలైనటువంటి వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు విద్యార్థులచే సరస్వతి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ సరస్వతి అమ్మవారిని ధ్యానించడం వల్ల విద్యార్థులకి మంచి జ్ఞానము, విద్య ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలిగి వారందరికీ కూడా మంచి విద్యతో పాటు జ్ఞానము, జీవితంలో మంచి అభివృద్ధి కలగాలని కోరుకుంటున్నాము.
అమ్మా సరస్వతి వీణానాద వినోదిని, మంజుల సుమధుర భాషిణి అమ్మా సరస్వతి వీణానాద వినోదిని, మంజుల సుమధుర భాషిణి అమ్మా సరస్వతి. అన్ని విద్యలకు అమ్మవు నీవే, ఆత్మశోధనకు మార్గము నీవే. అన్ని విద్యలకు అమ్మవు నీవే, ఆత్మశోధనకు మార్గము నీవే. వేదమయీ రాగమయీ, వేదమయీ రాగమయీ, సకల శాస్త్ర విజ్ఞానమయీ అమ్మా సరస్వతి.
నీ కనులందు జనించిన కరుణయే ప్రభవించెను సాహిత్యమై. నీ కనులందు.
ఎవ్రీ ఇయర్ ఈ పాండురంగ గుడిలో ఆ, చక్కగా వస వసంత పంచమి రోజు మా పిల్లల్ని తీసుకొచ్చి పూజ, సరస్వతి పూజ చక్కగా చేసుకుంటారండి. సో దీనివల్ల పిల్లల్లో డిసిప్లిన్, వాళ్ళ ఫోకస్ మీద బాగా ఇన్ ఇన్కల్కేట్ అవుతుంది. అండ్ పిల్లల్లో ఎప్పటికీ కూడా వాళ్ళ ఆ, సంస్కృతి, వాళ్ళ కల్చర్ని ఎప్పుడు వాళ్ళు మర్చిపోకుండా ఉండాలి అని ఇలాంటి యాక్టివిటీస్ని మేము బాగా ఎంకరేజ్ చేస్తాం సార్. సో అలాగే మీ అందరికీ ఈ వసంత పంచమి రోజు Goddess Saraswati bless you all on this auspicious Vasantha Panchami. Thank you so much.
Shri Panchami సందర్భంగా మన పాత బస్ స్టాండ్ దగ్గరలో శ్రీ పాండురంగ స్వామి ఆలయం గుడిలో ఇండోమెంట్ ఆధ్వర్యంలో మన కనకసుందర శర్మ గారి కృషితో ఈ శ్రీ పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో వాళ్ళ నాన్నగారు ఆధ్వర్యం నుంచి కూడాను ఈ శర్మ గారు చాలా కష్టపడి ఈ గుడికి చాలా పూజలై చేసుకుంటూ వచ్చి, అలాగే ఇదే కాకుండా రేపు రథసప్తమి కూడాను చాలా ఘనంగా చాలా ఘనంగా చేసుకుంటూ వస్తుంటారు. సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ప్రతి స్కూల్లో పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళతో పూజ చేపించి, అలాగే వారికి అమ్మవారి ఆశీర్వాదాలు, అలాగే స్వామివారి ఆశీర్వాదాలు, అలాగే మన కనకసుందర శర్మ గారి ఆశీర్వాదాలు అందరూ కూడా పిల్లలకు అందిస్తూ, అలాగే ఎండోమెంట్ ఆఫీసర్స్ కూడాను వాళ్ళకి చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేస్తూ వస్తున్నారు. కనుక మనం కూడాను మన వంతుగా ఆ భక్తితో స్వామివారికి మనం కూడా సేవలు అందిస్తే బాగుంటుందని ఆలోచన. చాలా స్కూల్ నుంచి పిల్లల్ని భక్తి శ్రద్ధలతో ఉంచడానికి, పిల్లలకి భక్తి అంటే చిన్నప్పటి నుంచి కూడాను ఆ భక్తి గురించి వివరణిస్తూ వాళ్ళ చేతులతో స్వయంగా పూజలు అందిస్తున్న మన శర్మ గారు ప్రతి స్కూల్కి కూడా వెళ్ళి మీరందరూ కూడాను ఈ అమ్మవారి ఆశీర్వాదాలు కావాలని స్కూల్కి వెళ్ళి పిల్లలందరినీ కూడాను ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ పిల్లల్ని ముందు నుంచి కూడాను భక్తి శ్రద్ధలతో చూడడం అనేది చాలా శర్మ గారు చాలా మంచి ఇది చేసుకొని వస్తున్నారు. దానికి నేను శర్మ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ శ్రీ పంచమి సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజుగా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ శ్రీ పంచమి రోజే అమ్మవారి యొక్క ఆవిర్భావం జరిగిందని చెప్పి మనకి పురాణాల ప్రకారం చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే ఆ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో, అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటారో అటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహము చేత సకల విద్యతో పాటు జ్ఞానాన్ని కూడా ప్రసాదించేటువంటి తల్లి ఆ జ్ఞాన సరస్వతీదేవి. కాబట్టి ఈరోజు విద్యార్థులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధతో అమ్మవారిని కొలుస్తూ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పిల్లలే రేపు కాబోయేటువంటి భావి భారత పౌరులు కాబట్టి చిన్నప్పటి నుంచే వారికి విద్య యొక్క గొప్పతనము, ఆ సరస్వతి యొక్క వైభవము, వైశిష్టము వివరించడం ద్వారా వారు ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళి ఆ విద్యను సన్మార్గంలో ఉపయోగించుకుంటూ ఉన్నతోన్నతమైనటువంటి పదవులు కూడా అలంకరిస్తారని చెప్పి భావిస్తున్నాము.
ఈరోజు శ్రీ పంచమి కార్యక్రమం జరుగుతుంది. సరస్వతీదేవి పుట్టినరోజు. ఈరోజు మా పాపను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల పిల్లలకి ఆధ్యాత్మికపరమైనటువంటి చిన్నప్పటి నుంచి అలవాటు చేయటం, అలాగే తోటి పిల్లలతోని ఇప్పటి నుంచే వాళ్ళు కలిసిమెలిసి ఉండి చదువుకోవటానికి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులుగా మేము అలవాటు చేయటానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా దోహదపడుతుంటాయి. కాబట్టి ఇక్కడ కార్యక్రమం కూడా చాలా బాగా చేశారు ఈ పాండురంగ స్వామి గుడిలోని. మా పాప ఇందులో పాల్గొంటాను, మేము చాలా చక్కగా ఆనందిస్తున్నాం ఈరోజు.
Eluru గూడ్స్ షెడ్ రోడ్లో వేంచేసియున్న శ్రీ పాండురంగ స్వామివారి దేవస్థానంలో స్థానిక అగ్రహారంలోని శ్రీ అన్నపూర్ణ సమేత ప్రతాప విశ్వేశ్వర స్వామివారి ఆలయాలలో మాఘశుద్ధ శ్రీ పంచమ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం శ్రీ సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథి కావడంతో ఆలయాల అర్చకులు దండిబొట్ల కనక సుందర శర్మ, పి వెంకట శివసాయి పూర్ణచంద్రరావుల ఆధ్వర్యంలో ఆయా ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. సకల విద్యా ప్రదాత, వీణ పుస్తకధారిణి అయిన శ్రీ సరస్వతీదేవి అమ్మవారు హంస వాహనూరుడి అయి ప్రసన్న వదనంతో ఆసీనురాలు కాగా చిన్నారులంతా సామూహికంగా అమ్మవారిని భక్తితో పూజించిన విధానం ఆధ్యాత్మికానందాన్ని పంచింది. అలాగే పలువురు చిన్నారులతో తల్లిదండ్రులు అక్షరాభ్యాసాలు చేయించారు. దీంతో ఆ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది.
సరస్వతీ మహాభద్రా మహామాయా వరప్రదా శ్రీప్రదా పద్మనిలయా పద్మాక్షి పద్మవక్త్రగా శివానుజా పుస్తకధృత్ జ్ఞానముద్రా రమాపరా కామరూపా మహావిద్యా మహాపాతకనాశనీ మహాశ్రయా మాలినీ చ మహాభోగా మహాభుజా మహాభోగా మహోత్సాహ దివ్యాంగా సురవందితా మహాకాళీ మహాపాశా మహాకారా మహాంకుశ సీతా చ విమలా విశ్వా విద్యున్మాలా చ వైష్ణవీ చంద్రికా చంద్రవదనా చంద్రలేఖా విభూషితా సావిత్రీ సురసా దేవి దివ్యాలంకారభూషితా వాగ్దేవీ వసుధా తీవ్రా మహాభద్రా మహాబలా భోగదా భారతీ భామా గోవిందా గోమతి శివా జటిలా వింధ్యవాసా చ వింధ్యాచల విరాజితా చండికా వైష్ణవీ బ్రాహ్మీ బ్రహ్మజ్ఞానైక సాధనా సౌదామిని సుధామూర్తిః సుభద్రా సురపూజితా సువాసిని సునాసా చ వినిద్రా పద్మలోచనా విద్యారూపా విశాలాక్షి బ్రహ్మజ్ఞాయా त्रयीमूर्ति त्रिकालज्ञा त्रिगुणा शास्त्ररूपिणी। शुम्भासुरप्रमथिनी शुभदा च सर्वात्मिका रक्तबीजनिहन्त्री च चामुण्डा चाम्बिका तथा। मुण्डकाय प्रहरणा धूम्रलोचनमर्दना सर्वदेवस्तुता सौम्या सुरासुरनमस्कृता। कालरात्रि कलाधारा रूपसौभाग्यदायिनी वाग्देवी च वरारोहा वाराही वारिजासना। चित्राम्बरा चित्रगन्धा चित्रमाल्या विभूषिता कान्ता कामप्रदा वन्द्या विद्याधरा सुपूजिता। श्वेतासना नीलभुजा चतुर्वर्गफलप्रदा चतुरानन साम्राज्य रक्तमध्या निरञ्जना। हंसासना नीलजङ्घा ब्रह्मविष्णु शिवात्मिका एवं सरस्वती देव्या नाम्नामष्टोत्तरं शतम्। इति श्री सरस्वत्यष्टोत्तरशतनामस्तोत्रं सम्पूर्णम्।
మాతా సరస్వతి కరుణించు మా జననీ. మాతా సరస్వతి కరుణించు మా జననీ.
జయవాసర భగవతి నమోస్తుతే, జయవాణి వరదాయిని నమోస్తుతే. జయవాసర భగవతి నమోస్తుతే, జయవాణి వరదాయిని నమోస్తుతే. మాతా జ్ఞాన సరస్వతి కరుణించు మా జననీ. మాతా కరుణించుమా జననీ. మాతా సరస్వతి కరుణించుమా జననీ. సత్యలోక స్థిరవాసిని సర్వకళామయ రూపిణి, సత్యలోక స్థిరవాసిని సర్వకళామయ రూపిణి, అంబాదయగనుమా కళ్యాణి ధవళ పద్మాసని వీణాపాణి.
మాతా సరస్వతి కరుణించు మా జననీ. మాతా సరస్వతి కరుణించు మా జననీ.
శరదిందు మందహాసిని సురగణ సేవిత వాగ్వాణి, శరదిందు మందహాసిని సురగణ సేవిత వాగ్వాణి, బింబాధరిణిను వేడెదను వేదాంత వేదిని విద్యాం దేహి.
మాతా సరస్వతి కరుణించు మా జననీ. మాతా సరస్వతి కరుణించు మా జననీ.
జయవాసర భగవతి నమోస్తుతే, జయవాణి వరదాయిని నమోస్తుతే, జయవాసర భగవతి నమోస్తుతే.
చదువుల తల్లి వంట నీ ఇల్లే కళల పంట, చదువుల తల్లి వంట నీ ఇల్లే కళల పంట, దొంగోళ్ళు కొల్లగొట్ట వీల్లేదంట, దొంగోళ్ళు కొల్లగొట్ట వీల్లేదంట.